ఇక్కడ దేవుడు ఎవరో చెప్పలేదు కదా, Sowmyanatha Swamy అంటే ఇక్కడికి వచ్చి మీరు కళ్ళు మూసుకొని దేవుడి దగ్గర కోరుకోకూడదు. ఇది nandalurలో ఉందండి, kadapa జిల్లా. గర్భగుడి చుట్టూరు తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసినచో కోరిన కోరికలు తప్పక నెరవేరును.
కలియుగం సమాప్తం కావాలంటే అది అక్కడ ఒక చేప ఉండదు చూడు.
ఇక్కడ నారద మహర్షి సౌమ్యానంద స్వామిని డైరెక్ట్గా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అని కూడా అంటున్నారండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఒక్కసారి.
అంతర్యామికి నిత్య పూజలివివో నేరిచిననో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజ.
హాయ్ అండి, నేను మీ curly sruthi. ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ రోజు మేము ఎక్కడున్నామంటే nandalurలో ఉన్న Sowmyanatha Swamy దగ్గరకు వచ్చాము. అసలు ఈ Sowmyanatha Swamy ఎవరు అనుకుంటున్నారా? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? నేను చెప్తానండి. చూడండి, ఇక్కడ Sowmyanatha Swamy అంటే అసలు ఇక్కడ టెంపుల్ ఎలా వచ్చిందో ఏంటో మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపలికి వెళ్దాం రండి, అసలు టెంపుల్ ఎలా ఉంటుందో ఏంటో మొత్తం చూద్దాము. ఇది nandalur మా అత్తయ్య గారి వారు రండి. సో ఇక్కడ ఏంటంటే Sowmyanatha Swamy దగ్గర ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. తొమ్మిది ప్రదక్షిణలు చేసి తొమ్మిది ప్రదక్షిణలు చేసిన తర్వాత మనము దేవుడి దగ్గరికి వెళ్ళి కళ్ళు మూయకుండా కోరుకుంటే అక్కడ అనుకున్నది జరుగుతుందంట. జరుగు జరిగిన పన్నెండు రోజులకి మనం వచ్చి వన్ నాట్ ఎయిట్ పన్నెండు రోజుల లోపల వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేసి మన కోరిక నెరవేరింది కాబట్టి మొక్కు తీర్చుకోవాలంట. సో ఇక్కడ ఏది కోరుకున్నా నెరవేరుతుందంట. మనం చూద్దాం రండి. ఇక్కడ చూసారు కదా అండి, ఇక్కడ రాయి అప్పట్లోది. ఇక్కడ ప్రతి ఒక్కటంట ఎర్ర రాయితోనే కట్టారంట. చూద్దాము మన లోపల. మా అత్తమ్మ ఒక్క దెబ్బ కొట్టేశారండి.
మనం మొత్తం లాక్కుంటాయి.
ఇంకొకటి ఒకటి
నేరిచినను
చీర
పరమా.
గుడి లోపలికి వచ్చేసామండి. నేను ఇక్కడ దేవుడు ఎవరో చెప్పలేదు కదా, Sowmyanatha Swamy అంటే వెంకటేశ్వర స్వామి అండి. ఇక్కడికి వచ్చి మీరు కళ్ళు మూసుకొని దేవుడి దగ్గర కోరుకోకూడదు. నేను చెప్పాను కదండి మీకు కోరిన కోరికలు తీర్చు Sowmyanatha Swamy వారు. గర్భగుడి చుట్టూరు తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసినచో కోరిన కోరికలు తప్పక నెరవేరును. కోరిక నెరవేరిన వారం రోజుల లోపల వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేయాలంట. ప్రదక్షిణలు చేసి స్వామివారి అనుగ్రహంకు పాత్రలు కాండి అని చెప్తున్నారు. నేను నమ్ముతున్నానండి, నేను నమ్మి నేను కూడా ప్రదక్షిణ చేస్తున్నాను. తొమ్మిది ప్రదక్షిణ చేయాలంట. తాతగారు మీ పేరేంటి?
నా పేరు రాయచోటి సుబ్బన్న. అమ్మా, నేను పుట్టింది ఈ ఏరియాలోనే, ఈ దళం దగ్గరనే. నేను రిటైర్డ్ లోకో పైలట్. ఈ గుడి గురించి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకు బాగానే జరుగుతున్నది చెప్తున్నా.
ఎందుకు ఏడుస్తున్నారు?
నాకు మాటలు రావట్లేదు, సరిగా రావట్లేదు. నేను ఇంత పైలట్ అయినానంటే ఇంక ఈ ఊరు దేవుణ్ణి నమ్ముకొని ఉంటేనే కదా నాకు ఇంత ఉద్యోగం వచ్చింది. దేవుని కోరికలు నెరవేరుతాయి. నెరవేరిన తర్వాత నూట ఎనిమిది చుట్టూ తిరగాలి.
నూట ఎనిమిది.
నూట ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒట్టి చుట్టూ తిరిగితే చాలు, ప్రదర్శనలు చేస్తే చాలు. కానీ ఈ కలియుగం సమాప్తం కావాలంటే అది అక్కడ ఒక చేప ఉండదు చూడు,
ఇక్కడ కనిపిస్తున్న చేపను చూసారండి? ఇలాగా మూడు చేపలు ఉన్నాయి. వీటి స్టోరీ ఏంటంటే, కలియుగం అంతమైనప్పుడు ఇక్కడికి వాటర్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ ఈ చేపకి నీళ్లు తగిలంగానే ప్రాణం పోసుకుంటుంది. ఈ చేప ఆ నీళ్లతో సహా వెళ్ళి రెండో చేపకి తగులుతుంది, ప్రాణం పోసుకుంటుంది. ఈ రెండు చేపలు వెళ్ళి ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఈ చేప దగ్గరికి వెళ్ళి తగులుతాయి. అప్పుడు ఆ మూడో చేప కూడా ప్రాణం పోసుకుంటుంది. ఈ కలియుగం అంతమైన టైంలో ఈ మూడు చేపలు వచ్చి ప్రాణం పోసుకుంటుంది.
కింద దేవాలయం ఉండదని అంటారు. లోడు చూసినాము, లోడు చూస్తే కూడా కింద కూడా బండ ఉండదు, కింద దేవాలయం ఉండదు అని చెప్పేసి పెద్దోళ్ళు అంటున్నారు.
నారద మహర్షి కోరిక మేరకు విష్ణువు Sowmyanatha Swamy లాగా వెలిసారంట. సో ఈ ఈ గుడిని కూడా అందరూ దేవతలు కలిసి కట్టారు అని అంటున్నారు. తర్వాత ఈ గుడి డెవలప్మెంట్ కోసము Chola kingdom and Kakatiya kingdom వాళ్ళు డెవలప్ చేశారు. ఇక్కడ నారద మహర్షి స్వామి గారు సౌమ్యానంద స్వామిని డైరెక్ట్ గా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అని కూడా అంటున్నారండి. అలాగే ఇక్కడ స్వామినంద స్వామి నార్మల్ వెంకటేశ్వర స్వామి లాగా ఉండరు, అభయహస్తంతో ఉంటారు, ఇలా ఉంటారు. ఎందుకంటే కోరిన కోరికలన్నీ నెరవేరాలని ఇలా పెట్టారు. మామూలుగా వెంకటేశ్వర స్వామి ఇలా ఉంటారు, సో అలా కాకుండా ఇక్కడ అభయహస్తంతో ఇలా పెట్టుంటారండి. ఏ కోరిక కోరుకున్నా ప్రతి ఒక్కటి నెరవేరాలి అని చెప్పి అభయహస్తంతో చూపిస్తారు. సో మీరు కూడా రావాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా రండి. చూడండి, నేను చెప్పినట్టుగా అన్ని ఎర్ర రాయిగానే ఉంది, చూసారా? మీరు గమనించండి బాగా. ఇక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలతో ఈ గుడి నిర్మించబడిందంట.
నా పేరు అరుణ అండి.
అరుణ, నమస్కారం అండి.
నా పేరు అరుణ, kadapa నుంచి. నమస్తే అండి, kadapa నుంచి వస్తున్నాను.
ఆ
నేను దాదాపు ఒక పదేళ్ళు పది పన్నెండేళ్ల క్రితం నుంచి వస్తున్నాను అనమాట. నేను ఏదైనా కోరిక నెరవే అని కోరుకుంటే నెరవేరుతుంది అనమాట. నెరవేరుతానంటే వచ్చేసి వన్ నాట్ ఎయిట్ చేస్తాను. వస్తాము, చాలా బాగుంటాడు దేవుడు, చాలా అందంగా ఉంటాడు.
ఆ ఆ
మేము మా ఫ్రెండ్స్ అంతా వస్తూ ఉంటాము. ఇంకా శని ఆదివారాలు అయితే ఎక్కువ మంది ఉంటారు.
ఆ
ఒక్కోసారి మరి పండగ రోజుల్లో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి, బాగుంటుంది అనమాట. అంటే అన్నమాచార్యుడు కూడా ఇక్కడ దర్శించినాడు, ఆయన కూడా పాటలు రాసినాడు అని తెలుసు.
ఆ
దాదాపు చాలా ఏళ్ళ వేల ఏళ్ల క్రితంది అని తెలుసు. చాలా ఎవరికైనా కోరుకోండి, బాగా రాండి, నెరవేరుతుంది.
ఏ రోజులు ప్రదక్షిణలు చేయాలని ఉంటుంది కదా, ఇప్పుడు కోరిక నెరవేరినా వన్ వీక్కి రావాలి అన్నారు కదా. కొంతమంది ఏం చెప్పారంటే వన్ వీకే కాదు, కుదిరినప్పుడు రావచ్చు అని చెప్పారు. ఎక్కువ సాటర్డే రోజు రద్దీగా ఉంటుంది, సాటర్డే రావాలనుకుంటే రావచ్చు, కాకపోతే ఎక్కువ రష్గా ఉంటుంది. సో అలాగే ఏ డే అయినా ప్రదక్షిణలు చేయొచ్చు, ఎక్కువ సాటర్డే చేస్తారంట ఇక్కడ. ఇదిగోండి ప్రసాదం కూడా ఇచ్చారు చూడండి మనకి.
ఇక్కడ మొత్తం మూడు ద్వారాలు ఉన్నాయండి. ఇటు ఒకటి ఉంది, మేము ఇటు నుండే వచ్చాము. ఇది మూడో ద్వారము, రెండో ద్వారం అయినా అనొచ్చు, మూడో ద్వారం ఉంది. మొత్తం మూడు ద్వారాలు ఉన్నాయి ఇటు నుండి. సో ప్రతి ఒక్కరిని అడిగాను, వాళ్ళు ఏం చెప్పారంటే మాకు అనుకున్న కోరికలు నెరవేరాయి, అందుకే మేము ప్రదక్షిణలు చేస్తున్నామన్నారు. ఒకటికి పదిసార్లు నెరవేరిన వాళ్ళు కూడా ఉన్నారండి. అవి నెరవేరి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. సో భక్తులు చాలామంది ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తున్నారు. సాటర్డే మాత్రం ఫుల్ రష్గా ఉంటుందంట. మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ నుండి థౌజండ్ మెంబర్స్ ఉంటారంట. సో అక్కడ నాకు పోలీస్ ఆయన చెప్పారు, ఇది టీటీడీ వాళ్ళు తీసుకున్నారంట అండి. సో లాస్ట్ టూ ఇయర్స్ నుండి టీటీడీ వాళ్ళు రన్ చేస్తున్నారంట. సౌమ్యనాథ స్వామిని కూడా తీయకూడదని చెప్పారు. లోపల కెమెరా ఎలో లేదండి. సో నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను కొంచెం క్షమించండి. చూసారు కదండి వీడియో అండ్ గుడి గురించి కూడా చాలా వరకు నా వరకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. చూపించడానికి కూడా చాలా ట్రై చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.
Curly Shruti ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకొని బాగా.